హలో వైట్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను మా పాప డ్రెస్సెస్ అయితే నేను ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటున్నానండి. నేను రీసేల్ అయితే చేయట్లేదు అనమాట, ఎవరికైనా ఇచ్చేద్దామని అయితే అనుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే కొంచెం ఎవరైనా లేని వాళ్ళు అలా ఉంటారు కదండి, వాళ్ళకి ఎవరికైనా చెప్పండి. మన కాకినాడ వాళ్ళు అయితే కనుక నాతో కామెంట్ చేయమని చెప్పండి. వీడియో కింద కామెంట్ చేయండి. పాప ఏజ్ వచ్చేసి 3 to 4 years లోపల ఉంటే కనుక నాతో కామెంట్ చేయమని చెప్పండి. వాళ్ళకి నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. వాళ్ళు నాకు వాట్సాప్ వాళ్ళ అడ్రస్ పెడితే కనుక నేనైతే ఇవి వాళ్ళ ఇంటికి అయితే పంపించేస్తానండి. ఎవరికైనా యూస్ అవుతాయి కదా పాపకి. అంటే పాప డైలీ వేసుకునేవి అనుకుంటున్నారేమో, కాదండి. నేను అన్ని ఫోటోషూట్కి అయితేనే యూజ్ చేశాను. ఇవి ఫోటోషూట్ కోసం తీసుకున్నాను. ఇవి నెట్టెడ్ డ్రెస్సెస్ బర్త్డే ఫోటోషూట్ కోసం తీసుకున్నాను అనమాట. తర్వాత ఈ నెట్టెడ్ ఏంటంటే పాప ఇష్టపడట్లేదండి. స్మూత్ కలర్ ఉంటున్నాయి కదా, స్మూత్గా ఉంటాయి కదండి, అవే వేసుకుంటుంది అనమాట. ఇవి అయితే నెట్టెడ్ ఇష్టపడట్లేదు. అలా ఉండే కానీ ఎవరికైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నానండి. మీలో ఎవరికైనా తెలుసున్న వాళ్ళు కానీ మీ పాపలు కానీ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వీడియో కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో చూడండి, ఏమేమి ఫ్రాక్స్ ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. ఓకేనా అండి? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మళ్ళీ చెప్తున్నానండి, 3 to 4 years పాపలకి అయితే సరిపోతాయి ఇవి. ఇంకోండి, ఇదైతే మా పాపకి సరిపోతలేదనమాట. ఇది వచ్చేసి 2 ఇయర్స్, దీని మీద 4 to 6 years అని ఉందండి దీని మీద. బట్ 3, 4 ఆ ఏజ్ వాళ్ళకి అయితే సరిపోతుంది అనమాట ఇది నాకు తెలిసి వచ్చి. ఓకేనండి? మీలో ఎవరైనా సరే మీ పాప సైజు ఇలా ఉంటే కనుక కామెంట్ చేయండి. నాకు ఫస్ట్ వీడియో కింద కామెంట్ చేయండి. నేను మీకు వాట్సాప్ నెంబర్కి ఇస్తాను. అందులో నాకు మీ అడ్రస్ పెడతారు. Front back, sorry back front, ఇవి ఓపెన్ అవుతాయి అన్నమాట వేసుకోవడానికి. ఇక్కడ వచ్చేసి బెల్ట్ వచ్చింది అనమాట. ఓకేనండి? ఇది కూడా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కాటన్ డ్రెస్ అండి. ఇది ఒక డ్రెస్. బ్యాక్ లెంత్ వచ్చేసి ఇది 4 ఇయర్స్ పాప వరకు సరిపోతుంది. ఇవి ఫిట్నెస్ చూసుకోవాలి, ఓకేనా? ఇవి లేస్ భలే ఇచ్చారు అక్కడ. మీరే చూడండి క్వాలిటీ, మీరు చూసుకొని కావాలంటే. ఇది ఎక్కువ యూజ్ చేసినవి అయితే కాదు, ఓకేనా? మీకు కాకపోయినా మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా పనికొస్తాయి కదండి ఇవి, వాళ్ళకి చెప్పండి ఇలాగని, కాకినాడ వాళ్ళకి అని చెప్పండి, ఓకేనా అండి? నెక్స్ట్ వచ్చేసి ఒక లంగా జాకెట్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇదైతే 3 ఇయర్స్ పాపకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. చూసారు కదా, వీడియోలో ఏం చూపించానో అదే పంపిస్తానండి, ఓకేనా? సైజు బాడీ సైజ్ చూసుకోండి, సరిపోతుంది. 3 to 3 years పాపకి అయితే సరిపోతుంది ఇది అయితే, ఓకేనా? పొడవుగానే ఉంది కానీ ఇక్కడ బాడీ చూసుకోవాలి కదా మనం పట్టడం. కొంచెం హెల్తీగా ఉన్న బేబీస్ అనుకోండి ఇది సరిపోదు అనమాట. కొంచెం సన్నగా ఉన్న బేబీస్కి అయితే సరిపోతుంది, ఓకేనా? దీని బ్లౌజ్ వచ్చేసి భలే బుడ్డి బుడ్డి బ్లౌజెస్, హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ ఓపెన్. చూసారు కదండి, ఇదే అయితే ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా తెలుసున్న వాళ్ళు కానీ మీ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక నాకు కింద కామెంట్ చేయండి. మన కాకినాడ వాళ్ళు, నేను మీకు నెంబర్ ఇస్తాను. వాట్సాప్లో మీ అడ్రస్ సెండ్ చేద్దరు కానీ మీ ఇంటికి అయితే నేను పంపిస్తాను ఇది, ఓకేనండి? Thank you so much for watching. Thank you friends. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలా వచ్చింది.
ఇవి ఫోటోషూట్కి అయితే చాలా నీట్గా ఉంటాయండి. ఫోటోషూట్ అంటే కొంతమంది ఏంటంటే సాఫ్ట్ క్లాత్ అయితే ఇష్టపడతారనమాట. ఇవి నెట్టెడ్ ఎంత ఎక్కువ ఇష్టపడట్లేదు పిల్లలు. ఇవి ఏంటంటే మనం అప్పటికప్పుడు వేసి ఫోటోషూట్ తీయడానికి మాత్రమే బాగుంటున్నాయి ఇవి. అలాగే కొనేసానండి నేను, కొనేసేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. అయితే ఇది ఎవరికైనా ఇచ్చేయచ్చు కదా అని ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా మన కాకినాడ వాళ్ళు ఉంటే కింద మెసేజ్ పెట్టండి, కామెంట్ పెట్టండి. ఓకేనా అండి? ఇవి అందరికీ ఇస్తానా అంటే అందరికీ కాదు, ఎవరైతే బెస్ట్ కామెంట్ పెడతారో వాళ్ళకైతే వాళ్ళ పాప ఏజ్తో పాటు నాకు కామెంట్ అయితే పెట్టండి. ఓకేనండి? ఇవి వచ్చేసి ఇవి ఏజ్ వచ్చేసి 2-3 ఇయర్స్ వరకు సరిపోతాయండి. ఓకేనండి? 4 ఇయర్స్ పాపకు కూడా సింపుల్గా సరిపోతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూసేయండి అయితే ఏమేమి ఫ్రాక్స్ ఇస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్ కలర్, వైట్ కలర్ ఇలా కింద ఇలా వచ్చింది అనమాట డిజైను. ఫ్రంట్ చూస్తే ఇగో చూడండి ఇలా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఫ్లవర్ వచ్చి ఇక్కడైతే ఇలా ఇచ్చారు లేసు, ఇదేమో ఇలా వచ్చింది. ఓకేనండి? ఇది ఫస్ట్ ఫ్రాక్ అనమాట. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. ఓకే, 4 ఇయర్స్ పాప వరకు అయితే సరిపోతాయి అన్నమాట. ఓకేనండి? బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది, జిప్ వచ్చింది. ఇవి వచ్చేసి ట్యాంగిల్స్. అర్థమైంది కదండి? ఫస్ట్ గౌన్ అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది సివిల్స్ అయితే ఇలా వచ్చింది అన్నమాట. అన్నిటికి సివిల్స్ చిన్నపిల్లలు కదండి, ఎక్కువ సివిల్ వేసే కదా వాడేది. కింద వచ్చేసి ఇదిగో చూడండి ఎలా ఉంది. బ్యాక్ సైడ్ జిప్, కలర్ అయితే చాలా నైస్గా ఉందండి, కనిపిస్తుంది కదా. ఇదిగో ఇలా వచ్చింది, లేయర్ లేయర్ కింద అయితే వచ్చింది అనమాట డిజైను. ఇది కొంచెం అంత ఇరిటేషన్ కింద ఏం కాకుండా లోపలైతే స్మూత్ క్లాత్ ఇచ్చారండి. ఇదిగో లైనింగ్ అయితే ఇచ్చారనమాట. అంత ఇరిటేషన్ ఏమి ఉండదు, బట్ ఏంటంటే కొంతమంది పిల్లలు ఇష్టపడరు అనమాట. ఇవి తీసేసుకుంటాం కానీ కొంతమంది పిల్లలు ఇష్టపడట్లేదు అనమాట. మా పాప అయితే అసలు ఇష్టపడట్లేదండి వేసుకోవడానికి, అందుకే ఇచ్చేద్దామని అయితే నేను వీడియో తీస్తున్నాను. ఓకేనండి? సెకండ్ ఫ్రాక్ వచ్చి ఇది. థర్డ్ ఫ్రాక్ అయితే ఇదండి.
ఇది ఫోటోషూట్కి అయితే చాలా నీట్గా వచ్చినాయండి ఫిక్స్ అయితే. ఫిక్స్ ఫొటోస్లో ఉంటే కనుక నేను సైడ్ యాడ్ చేస్తాను. చూసారు కదా ఎలా వచ్చింది. లోపల లైనింగ్ కూడా వచ్చిందండి, 3 లేయర్స్ కింద వచ్చింది అనమాట. ఇలాగా లైనింగ్ కాటన్ లైనింగ్ ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, ఇది ఫ్రంట్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ డిజైన్ ఎలా వచ్చింది, ఇది ఎలా వచ్చింది. ఇక్కడైతే 3 ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. స్లీవ్లెస్ బ్యాక్ జిప్, ఓకేనా. బుట్ట బొమ్మలా ఉంటారండి వేసుకుంటే. ఇది థర్డ్ ఫ్రాక్ కదా, ఓకేనా ఫ్రెండ్స్. ఫోర్త్ గ్రీన్ కలర్, మంచి గ్రీన్ గ్రీన్ అనమాట. కుచ్చిలు కుచ్చిల కింద వచ్చింది. 3 లేయర్స్ అయితే వచ్చిందండి ఇది. లోపల లైనింగ్ కూడా ఉంది. ఫ్రంట్ సైడ్ ఇదిగోండి ఇలా ఉంది, ఇలా కోట్ మోడల్ వచ్చింది ఇలా. కానీ ఇది అటాచ్డ్ అండి, బయటకైతే రాదు. ఇక్కడ స్మూత్గా ఉంది క్లాత్. party wear dresses అనమాట ఇవన్నీ. చూసారు కదా, ఇలా ఫ్లవర్స్ వచ్చింది అనమాట నెక్కి, కనిపిస్తుంది కదా మీకు. ఇంకో చూడండి, ఇంకా దగ్గరికి పెడుతున్నాను చూడండి డిజైన్. కింద అయితే ఇంకా బుట్ట బొమ్మలా ఉంటుంది. ఓకేనా అండి. ఇది కూడా చాలా స్మూత్ గానే ఉంది, మరీ రఫ్గా అయితే లేదండి ఇది. మీ పాప ఏజ్ 3 to 4 years లోపల ఉంటే కనుక నాతో కామెంట్లో షేర్ చేయండి. ఈ ఫ్రాక్స్ మీకు ఇవ్వడానికే ట్రై చేస్తాను, ఓకేనండి. వేస్ట్గా ఉండే కన్నా ఎవరికన్నా ఉపయోగపడితే బాగుంటుంది కదా అని చెప్పి నేను రీసేల్ అయితే చేయట్లేదండి, మామూలుగా ఇచ్చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే, తెలుసున్న వాళ్ళు ఎవరైనా లేని వాళ్ళు అలా ఉంటారు కదండి, వాళ్ళకి ఎవరికైనా చెప్పండి. మీరు ఎవరైనా సరే వాళ్ళకి చెప్తే ఈ ఫ్రాక్స్ వాళ్ళకి అందిద్దాం. ఎవరికైనా యూస్ అయితే చాలా ఇదిగా అవుతుంది కదా, అందుకని చెప్తున్నాను, ఓకేనండి. ఇది ఫోర్త్.
ఫిఫ్త్ వచ్చేసి నా మోస్ట్ ఫేవరెట్ ఫ్రాక్ అండి. ఇదైతే నా మోస్ట్ ఫేవరెట్ ఇది, అయినా సరే ఇచ్చేస్తున్నాను అనమాట. చూసారు కదా డిజైన్ ఎలా వచ్చింది. ఇది బర్త్డే అవుట్ఫిట్ అనమాట. ఫోటోషూట్ అప్పుడే వేసుకుంది మా పాప. నాకు చాలా ఇష్టం అనమాట ఈ కలరు. నేను ఇష్టపడి తీసుకున్నాను. బట్ ఏంటంటే ఇప్పుడు వేసుకోవడం లేదు కదా, నా ఇష్టాన్ని బట్టి మళ్ళీ వేసేసి పాపని ఇసుకించలేను కదండి. ఇలా వచ్చిందండి, చూసారు కదా, కుర్చీలు కుర్చీల కింద చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఈ సైజ్ కూడా చూసుకోండి, సైజు సరిపోతుందో లేదో చూసుకుని అప్పుడు కామెంట్ చేయండి, ఓకేనా. నేనైతే 3 to 4 years పాపకైతే సరిపోతుందండి ఇది. 3 ఇయర్స్ పాపకైతే ఇది పర్ఫెక్ట్ అనమాట ఇంకా, ఓకేనండి. బ్యాక్ సైడ్ ఏమో ఓపెన్ జిప్, లోపల లైనింగ్ చాలా స్మూత్గా ఉందండి, కాటన్ లైనింగ్ ఇచ్చారు. చూసారు కదా, ఇది ఫిఫ్త్. నెక్స్ట్ వచ్చేసి ఇది white and cream colour mix అయ్యి ఉందన్నమాట. చాలా బాగుంటుంది ఈ ఫ్రాక్ వచ్చేసి. చూసారు కదా, ఫ్రంట్ ఫ్లవర్ ఎలా వచ్చింది, ఇదంతా ఎలా వచ్చింది. అన్నీ సీలేసే ఉన్నాయి నా దగ్గర. లేయర్స్ ఇంకోండి, ఇందులో కూడా కొంచెం స్మూత్ లైనింగ్ చూడండి, కాటన్ లైనింగ్ అయితే ఇచ్చారు ఇందులో కూడా. ఇలా ఉంటుందండి. లైన్స్ వచ్చేసి 3 లైన్స్ ఉందండి ఇది. నెట్ 3 లైన్స్ ఉంది నెట్. మళ్ళీ లోపల లైనింగ్ ప్రొవైడ్ చేశారు. Open zip. ఇక్కడ వచ్చేసి తాళ్ళు ఇది ఉంటుంది కదా, ఇలాగ కట్టుకోవడానికి ఇవన్నమాట.
ఓకేనండి, మొత్తం ఎన్ని ఫ్రాక్స్? ఇది 1 2 3 4 5 6, 6 ఫ్రాక్స్ అనమాట. కలర్ఫుల్గా ఉందండి. ఏ కలరు దేనికి మ్యాచ్ అవుతుంది అనమాట, అంత కలర్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదండి. మీ పాప ఏజ్ వచ్చేసి 3 to 4 years లోపులోనే ఉంటే నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ ఫ్రాక్స్ అయితే నేను మీ పాప కోసం పంపిస్తాను అనమాట. మీలో ఎవరైనా వీడియో చూసేవాళ్ళు కొంచెం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి మీ సైడు, వాళ్ళకన్నా చెప్పండి. ఈ ఫ్రాక్స్ నాకు కామెంట్ చేస్తే కనుక నేను మీకు కామెంట్లో నెంబర్ గురించి అయితే చెప్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టద్దు కానీ మీ అడ్రస్కి అయితే ఇవి వచ్చేస్తాయి. ఓకేనా friends, thank you so much for watching. Thank you.